బాలు వాళ్ళ తమ్ముడి మీదకి రౌడీలు పంపించిన DO ఇంటికి వెళ్ళి తగాదాడుతూ ఉంటే బాలు వెనకమాలని ఇక మా బాలు తమ్ముడు రవి కూడా వెళ్తాడు. ఆపవయ్యా, ఇంకొక మాట మాట్లాడావంటే పోలీసులకు ఫోన్ చేస్తున్నానే అనుకుంటున్నావా అని చెప్పేసి అంటుంది DO భార్య. చెయ్యవమ్మా చెయ్యి, ఏమని చేస్తావు? మీ మీద కోర్టులో కేసు గెలిచి మా బతుకు మేము బతుకుంటే ఎవరో లేక డబ్బులు ఉన్నాయి కదా అని రౌడీలకు పడేసి మా మీదకి రౌడీలను పంపిస్తావా? మా నాన్న మీద కచ్చి తీర్చుకోలేకపోయామని చెప్పేసి మా తమ్ముడి మీదకి రౌడీలను పంపించడానికి మీకు మనసు ఎలా ఒప్పింది? వాడు ఎవరికి ఏ అపకారం చేసేవాడు కాదు అని చెప్పేసి అంటుంటే, ఏంటి ఎవరికి ఏ అపకారం చేసేవాడు కాదు, డబ్బులను నా కూతుర్ని వల్ల వేసుకొని ఇంటి దాకా తీసుకొచ్చి డ్రాప్ చేసే స్థాయికి వచ్చాడు నీ తమ్ముడు, ఏమనుకుంటున్నావు అని చెప్పేసి అంటుంది. ఇక డివో భార్య అంటుంటే, మా వాడు చాలా మంచివాడు, వాడికి అసలు అలాంటి అలవాట్లే లేవు, లేనిపోయిన అవాండాలన్నీ వాడి మీద వేయమాకండి, వాడి మనస్తత్వం అట్లాంటిది కాదు, వాడు వేసమంటాడో నాకు తెలుసు బాగా అని చెప్పేసి అంటాడు బాలు. అయితే నీ మా తమ్ముడు అంత మంచివాడు అయితే మరి నీ ఇన్ని మాటలు అంటున్నా కూడా ఎందుకు మౌనంగా ఊరుకున్నాడు? అడుగు భయ్యా నీ తమ్ముడిని అడుగు అని చెప్పేసి అంటూ నిలదీస్తుంది డివో భార్య. అలా అనేసరికల్లా ఏంట్రా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకుంటావు అంటే, అన్నయ్య అది కాదు ఇంటికి వెళ్ళి మాట్లాడుకున్నారా అన్నయ్య అని చెప్పేసి అంటాడు. ఏంట్రా ఇంటికి వెళ్ళి మాట్లాడుకునేది, అసలు వీళ్ళే వేసుకుంటారు, లీడ కూతురు ఇంకేసుకుంటుంది అయ్యి ఉంటుందో అర్థం చేసుకున్నావా? అయినా వీళ్ళమ్మాయితో నీ ఫ్రెండ్షిప్ ఏంట్రా అని చెప్పేసి బాలు అరుస్తాడు. అరవగానే అది కాదన్నయ్య ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందారా అంటూ బాలుని లాక్కొని వెళ్తాడు. ఇక రవి అయితే బయటికి వెళ్ళిన తర్వాత ఏంట్రా వాళ్ళు చెప్పేది, ఏమంటున్నారు వాళ్ళు, వింటున్నావా అసలుకి అని చెప్పేసి బాలు గదవాయిస్తే, శృతి అసమంటది కాదన్నయ్య, శృతి చాలా మంచిదన్నయ్య, శృతి నువ్వు జైల్లో ఉన్నప్పుడు కూడా విడిపించింది శృతి అన్నయ్య, అంటే వీళ్ళకంటే ఆ అమ్మాయి మంచిదే అయి ఉండొచ్చు, అయినా సరే స్నేహమేనా ఇంకా దాటి ఇంకేమన్నా వెళ్ళావా, ఇట్లాంటి విషయాలన్నీ ఇంట్లో తెలిస్తే నాన్న చాలా బాధపడతాడు, నాన్నకు తెలియని మాకు ఇంతటితోటి ఈ విషయాన్ని మర్చిపోయింది, ఇంకోసారి రిపీట్ అయిందంటే మాత్రం నీకు మర్యాద ఉండదు, కాళ్ళు చేతులు కట్టి ఇంట్లో పడేస్తాను అనుకుంటున్నావేమో అని చెప్పేసి రవిని ఇంటికి తీసుకొచ్చి వార్నింగ్ ఇచ్చేస్తాడు బాలు అయితే. ఇక బాలు ఆ చిరాకులో కూర్చొని ఉండగా, ఏంటండి ఏమైంది ఇవాళ బాడీ ఏం లేదా, చాలా తొందరగా వచ్చేసారు అంటూ మీనా అడుగుతూ ఉంటుంది. దానికి సమాధానం ఏం చెప్పడు బాలు. ఏంటండి అలా ఉన్నారు, ఏమైంది అని మరోసారి అనగానే, ఏ ఏం లేదని చెప్పాను, అవతలకి వెళ్ళు అని చెప్పి విసిరేస్తాడు. ఇక మీనా అయితే అలిగి వెళ్ళి కూర్చుంటుంది. కాసేపటికి రిలీఫ్ అయ్యి బాలు వెళ్ళి, మీనా ఆకలేస్తుంది మీనా అని చెప్పేసి అంటే, ఏం చేయమంటారు అని చెప్పేసి అంటుంది. అన్నం పెట్టు మీనా అంటే, అన్ని టేబుల్ మీదనే ఉన్నాయి వడ్డించుకొని తిను అని చెప్పి అంటుంది. నాకేం కాళ్ళు లేవా చేతులు లేవా వడ్డించుకొని తినడానికి ప్లేట్ లేదా, తింటానులే నేనే అని చెప్పేసి అంటూ బాలు బెట్టుగా వడ్డించుకొని తింటూ ఉంటాడు. అదే సమయానికి అక్కడికి వచ్చిన బాలు వాళ్ళ నాన్న, ఏంట్రా నువ్వే వడ్డించుకొని తింటున్నావు, మీ నాన్న పిలిస్తే వడ్డించేది కదా అంటే, మేడం గారు అలిగారు అని చెప్పేసి అంటాడు బాలు. ఎందుకు అలిగింది, నువ్వేమన్నావు అని చెప్పేసి అంటే, ఇవన్నీ చెప్తారు మరి పాపం నీకు అని చెప్పేసి అంటాడు. సరే చెప్పకపోతే చెప్పపోయావురా, భార్య అలిగింది కదా అని చెప్పి అలా వదిలేసేసి నీ పాటికి నువ్వు తినేస్తావా, అది కరెక్ట్ కాదురా, కాస్త బుజ్జగించాలి భార్యని అంటే, భార్యని ఒకసారి బుజ్జగించడం మొదలు పెడితే జీవితాంతం బుజ్జగిస్తూనే ఉండాలి, ఒకసారి చీర దగ్గరని ఒకసారి సినిమా దగ్గరని ప్రతిసారి అదే పని అయిపోతుంది అంటే మీ అమ్మ లాంటిది అయితే తప్పదనుకో, కానీ మీనా మాత్రం అట్లా కాదురా, అన్నిటికీ సదురుకుపోతూ ఉంటుంది, అట్లాంటి మీనాని బుజ్జగిస్తే తప్పేం లేదు అని చెప్పేసి అంటాడు బాలు వాళ్ళ నాన్న. ఇక సరే అని చెప్పేసి బాలు భోజనం చేసి మీనా దగ్గరికి వెళ్ళి, సరే మీనా నిన్ను కసురుకోవటం తప్పే, సారీ, నన్ను క్షమించు అని చెప్పేసి అనటంతో ఇక మీనా బాటిల్ తీసుకొని ఇసిరైపోతుంటుంది. ఏ మీనా మీనా అది మాత్రం ఇసిరేయద్దు, నాలాంటి బాధల్లో ఉండోడిని అక్కురు చేర్చుకునేది, అప్పుల్లో ఉండోడిని ఆదుకునేది, నా కష్టాన్ని గుర్తించేది ఆ మందు సీసా ఒక్కటే మీనా, ప్లీజ్ మీనా దాన్ని మాత్రం విసిరేయద్దు అని చెప్పి అనడంతో మీనా ఆగిపోతుంది. ఏంటమ్మా అట్లా ఇసిరేయకుండా వాడు వద్దంటే ఆగిపోతావా అని చెప్పేసి అంటాడు. ఇక సత్యం అయితే మధ్యలో వచ్చి, ఇమ్ము ఇసిరేస్తే ఎట్లా, అమ్మో అట్లా ఇసిరేయకూడదు, అది నాకు చాలా ఇష్టమైంది అని చెప్పేసి అంటూ మీనాని మళ్ళీ బతిలాడుకుంటాడు బాలు. అలా బతిలాడుకోవటం చూసి సత్యం నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక బాలు అయితే మాత్రం ఆ మందు సీసా తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. అదే టయానికి ఇక మనోజ్ అయితే మాత్రం ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటాడు. బావా మన ఇద్దరికి టికెట్లు బుక్ చెయ్యి, పలానా వాళ్ళు నాకు తెలుసు, వాళ్ళ నెంబర్ నీకు ఇస్తాను, కాంటాక్ట్ నెంబరు, వాళ్ళని కాంటాక్ట్ చేసి టికెట్లు బుక్ చేసేసేయి, మనం ఇట్లా వెళ్దాము, మీ తమ్ముడు మన మీద చాలా కై కై అంటున్నాడు, నీ సంపాదనతో మన ఇల్లంతా గడవాలి, మీ తమ్ముడి కంటే చాలా ఎక్కువ సంపాదించాలి నువ్వు, ఈ జాబ్ చాలా అవసరం అని చెప్పేసి అంటే మనోజ్ అంటాడు, ఈ జాబ్ మానేసి ఏదైనా మంచి జాబ్ చూసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. వద్దు బావా, ఇది కనుక బాగా చేస్తే దీని మీద ప్రమోషన్స్ వస్తాయి, శాలరీ పెరిగిద్ది, చాలా బాగుంటుంది అని చెప్పేసి రోహిణి అయితే చెప్తూ ఉంటుంది మనోజ్కి. అది కాదు రోహిణి అని చెప్పేసి అంటే, నీకు ఏది కాదు బావా, నా కోసం నువ్వు ఎంత చేస్తావు అని చెప్పేసి అంటుంది. అయితే నువ్వు మాత్రం ఏమైనా తక్కువ తిన్నావా ఏంటి, ఏంటి శివాని అలా చెంపకు పెట్టి పీకేసావంటే కొట్టనా ఏంటి మరి నా భర్త కాళ్ళు పట్టుకుంటే అని చెప్పేసి అంటుంది రోహిణి. ఏంటి నా కోసం ఏదైనా చేస్తావంటే ఎవరినైనా ఎదిరిస్తాను బావా అంటూ మనోజ్ని అయితే మాత్రం చూపులతోటే మాయ చేసేస్తూ ఉంటుంది రోహిణి. ఇక సరే అంటూ మనోజ్ అయితే మాత్రం ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పేసి బయలుదేరుతాడు. అలా బయలుదేరిన తర్వాత వాకిట్లోకి రాగానే బాలు అయితే చికెన్ తీసుకొచ్చి మీనాకి ఇస్తాడు. మీనా ఇదిగో చికెన్ చికెన్ వండంటే, ఇవాళ శనివారం అండి, అత్తయ్య చికెన్ తిందు అంటే మా అమ్మ తింది కాబట్టి తీసుకొచ్చాను వండు అని చెప్పేసి అంటారు. ఏంటి చికెన్ తీసుకొని వచ్చానని చెప్పేసి కూరలు పడిపోయావు చికెన్ తినిపోవడానికా అని చెప్పేసి మనోజ్ని అంటాడు. కాదు నువ్వు ఎదురొచ్చావని కూర్చున్నాను అంటాడు. ఏంటి నేను ఎదురిస్తే నీకు అంత మంచి జరుగుతా బాబు, ఏం రాజకార్యాలు వెరగబెట్టడానికి వెళ్తున్నావు కనుక అంటాడు బాలు అయితే. అలా వాళ్ళిద్దరు అన్నదమ్ములు కొంచెం కీచులాడుకున్న తర్వాత ఇక మనోజ్ వెళ్ళిపోతాడు. బాలు కూడా మీ నన్ను వెళ్ళి కాస్త నూనె ఎక్కువేసి చికెన్ వండు, వీడికి గొరజను బాగా ఎక్కువైంది కానీ అని చెప్పేసి అంటూ మీనాకి పని పురమాయిస్తాడు బాలు అయితే మాత్రం. ఇక మనోజ్ గచ్చిత్రం లేదన్నట్టుగా ఆఫీస్లో దగ్గరికి వెళ్ళి ఆఫీసర్ని కలవటానికి వెళ్తాడు. ఏంటి బాబు ఇంట్లో వాళ్ళు కూడా నీ సంగతి తెలిసి బయటకి గెంటేశారా అని చెప్పేసి అంటూ అంటూ ఉంటాడు ఆఫీసరు. అది కాదు సార్ అంటూ బతిలాడుకోవటానికి ట్రై చేస్తూ ఉంటాడు మనోజ్ అయితే మాత్రం. రోడా మహారాణి తనకు బహూరించిన తెల్ల నెమలిని రమణ మహర్షి ప్రేమగా చూసుకునేవారు. మాధవ అని పిలిచేవారు. వారి అనుబంధం చూసిన ఒక భక్తుడు ఆ నెమలి మయూరాష్టకం అంటూ రాశాడు. అది చదివిన రమణులు ఓ భక్తురాలికి ఇచ్చి బాణీ కట్టమన్నారు. మర్నాడు ఆమె ఆలపించబోతే రమణులు ఎవరిపై పాడుతున్నారో ఆ నాయకుడు ఉండాలిగా, ఎక్కడ ఉన్నావు మాధవా, ఇలా రా అంటూ పిలిచారు. అది పందిరిపై నుంచి దూకింది. పాట పూర్తయ్యే వరకు నర్తిస్తూనే ఉంది. గీతం ముగియగానే నెమలి వీణను ముక్కుతో పొడవసాగింది. అప్పుడు మహర్షి మాధవుడికి పాట నచ్చింది, మళ్ళీ పాడమంటున్నాడు అన్నారు. ఆమె ఆలపించగానే నెమలి నర్తించింది. తన వద్దనున్న మయూరాన్ని ఆలించి లాలించటమే కాకుండా దాని ద్వారా భక్తులకు ఎన్నో ఆధ్యాత్మిక సందేశాలను ఇచ్చారు రమణులు. అందులో భాగంగా ఓ సందర్భంలో దాన్ని ప్రేమగా నిమురుతూ భక్తులతో నీలిరంగు నెమళ్ళ చిత్ర విచిత్ర వర్ణాలను ప్రదర్శిస్తూ ఎంత మనోహరంగా ఉన్న తెల్ల నెమలి ప్రత్యేకతే వేరు. శ్వేతవర్ణం సత్వ గుణానికి ప్రతీక. అందుకే పవిత్రత పరిశుద్ధతలతో ప్రకాశిస్తుంది. నిజానికి అన్ని వర్ణాలు పుట్టేది తెలుపులోంచే. పరబ్రహ్మకు ఏ వర్ణమూ లేకపోయినా వ్యవహారంలో శ్వేతవర్ణంతో పోలుస్తారు. నెమళ్ళు జన్మతః ఏకవర్ణంగానే ఉంటాయి. కానీ ఎదిగే కొద్దీ రకరకాల రంగులను సంతరించుకుంటాయి. మన మనసు కూడా అంతే. అప్పుడే పుట్టిన శిశువు ఎటువంటి గుణాలు, వైవిధ్యాలు లేకుండా ఏకరీతిగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ అనేకత్వాన్ని సంతరించుకుంటుంది. విశాల ప్రపంచాన్ని సృష్టించుకుని సుఖబాధలకు లోనవుతుంది. తెల్ల నెమలి మాత్రం చివరి వరకు అదే రంగుతో స్వస్థితిని ప్రవర్తిస్తుంది అన్నారు. అంతగా మహర్షి మనసు దోచిన ఆ మయూరం ఆయన నిర్వాణ సమయంలో హృదయ విదారకంగా విలపించింది.